యేసుక్రీస్తు శుభనామమున నా ప్రియ సహోదరి సహోదరులకు వందనములు శుభములు తెలియచేస్తున్నాను. ఈరోజు వాగ్దానము బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము 50వ కీర్తన 15వ చరణమును ధ్యానించుకుందాము. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. నా ప్రియమైనటువంటి నా దేవుని బిడ్డలారా, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము అంటున్నాడు. ఆపత్కాలమున, ఆపత్కాలమందు మనకు నమ్ముకునదగినటువంటి సహాయకుడు దేవుడు. కొన్ని కొన్నిసార్లు మనం నమ్ముకున్నటువంటి మన వాళ్ళందరూ కూడా మన చేయి విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ కష్టకాలములలో మనం పడి ఉన్నప్పుడు వాళ్ళు మనకు దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మరవని వాడు, విడవని వాడు, ఎడబాయని వాడు, నమ్మకమైనటువంటి వాడు, మాట తప్పని వాడు ఆయనే మన ప్రభు అయిన యేసయ్య. యేసుక్రీస్తునందు నీవు విశ్వాసం ఉంచి నీ జీవితాంతం నీతో ఉంటాడని నీవు గుర్తించి, నీ ఒంటరి సమయంలో కూడా నీతో ఉంటాడని గుర్తించి, నీతో ఎవరు రాని సమయంలో కూడా ఆయన వస్తాడని నమ్మి యేసుక్రీస్తునందు నువ్వు విశ్వసించి నీ ఆపత్ కాలములలో, నీ కష్టకాలములలో, నీ ఇబ్బందికరమైన సమస్యలలో, వేదనకరమైన సమస్యలలో, బాధలలో, అనారోగ్య పరిస్థితుల మధ్యలో నీవున్నప్పుడు నా దేవుని బిడ్డ, నీవు దేవునికి మొరపెట్టు, యేసయ్యకు మొరపెట్టు. యేసయ్య నిన్ను నీ యొక్క మొరలు విని ఆలకించి జవాబునిచ్చే దేవుడు. ఆయన అంటున్నాడు, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము. అయ్యో అయ్యో, నన్ను నమ్ముకున్నవారు ఎక్కడా? నేను అనేకులను నమ్ముకొని ఉన్నాను, నా స్నేహితులు లేరే, నా తోబుట్టువులు లేరే, నా అన్నదమ్ములు లేరే, నా అక్క చెల్లెళ్ళు లేరే, నా తల్లిదండ్రులు ఏమైరి, అందరూ నన్ను విడిచిపోయిరి కదా. కొన్ని కొన్నిసార్లు కట్టుకున్నటువంటి భార్య లేక భర్త కూడా కొన్ని కొన్నిసార్లు వదిలేసి వెళ్ళిపోతుంటారు, పిల్లలు కూడా వదిలేసిపోతుంటారు. ఈ రోజుల్లో చూస్తున్నాం, పిల్లల్ని వదిలేసిన తల్లిదండ్రులను చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితుల మధ్యలో మనం ఉంటున్నాం. కానీ నమ్మదగిన వాడు, నమ్మకమైన వాడు దేవుడు ఒకడే, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ఎన్నడూను నిన్ను విడువడు, ఎడబాయడని నీవు గుర్తించాలి. గుర్తించి నీవు ఆయనను నమ్ముకోవాలి. నీ కష్ట కాలములలో నీవు ఆయనకు మొరపెట్టు. మొరపెట్టుట అనగా వేడుకొనుట. అయ్యా, నాకెవరూ లేరయ్యా, నేను కష్టకాలంలో ఉన్నానయ్యా, ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నానయ్యా, భయంకరమైన కష్టాలలో నేను ఉన్నానయ్యా, ఈ సమస్యలో నుండి నాకు విడిపించేవారు ఎవరు లేరయ్యా, అనేకులు నిన్ను వేడుకున్నాను కానీ నాకు సహాయం చేయువారు కానరాలేదయ్యా, నీవే నాకు సహాయం చేసే దేవుడవని నీ నిండు హృదయముతో, నీ నిండు మనస్సుతో యేసయ్య వైపు కన్నీరు కారుస్తూ మోకరించి నీవు ప్రార్థించినట్లయినా దేవుడు నీ మొర వింటాడు, నీ పాపములు క్షమిస్తాడు, మన్నిస్తాడు. తన రక్తధారల చేత నిన్ను కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి నీ మొర విని నీ యొక్క సమస్యలన్నిటికీ, నీకున్న వ్యాధి కావచ్చు, నీకున్న రోగము కావచ్చు, నిన్ను ఆవరించిన సాతాను శక్తులు కావచ్చు, నిన్ను ఆవరించిన దురాత్మ బంధకములు, చీకటి శక్తులు, ప్రతి విధమైనటువంటి కీడు, శాపము, దరిద్రము, శోధన, ప్రతి బాధలో నుండి ఆ దేవుడు విడిపించగల సమర్థుడు. తగిన కాలమందు నిన్ను బయటికి తీస్తాడు. తప్పకుండా నీ చేయి పట్టుకొని నిన్ను నడిపిస్తాడు. యేసుక్రీస్తునందు విశ్వాసముంచు నా దేవుని బిడ్డ. అప్పుడు ఆయన అంటున్నాడు, ఎప్పుడైతే నేను నీకు విడుదల కలిగిస్తానో, ఎప్పుడైతే నేను నిన్ను స్వస్థపరుస్తానో, నువ్వు నన్ను మొరపెడుతున్నావు కదా, నీ మొర నేను వింటాను, నీకు సహాయం చేస్తాను, నిన్ను స్వస్థపరుస్తాను, నీకు విడుదల కలిగిస్తాను, నీ వ్యాధి నుండి, నీ రోగం నుండి, నిన్ను ఆవరించిన దురాత్మ బంధకముల నుండి, సమస్త కీడు నుండి నిన్ను తప్పిస్తాను. అప్పుడు నీవు నన్ను మహిమపరచెదవు. అంటే దేవుడు మనల్ని మేలు చేసిన తర్వాత మనము దేవుని యొక్క గొప్పతనమును, ఆయన యొక్క ఆశ్చర్య క్రియలను మహిమపరచాలి. అంటే ఆయన గురించి నీవు సాక్ష్యం ఇవ్వాలి, సాక్షిగా బ్రతకాలి, ఆయన చేసిన మేలులను తలుచుకోవాలి, ఆయన పట్ల నీవు కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత జీవితాన్ని నీవు కలిగి ఉండి ఆయన నామాన్ని మహిమపరచాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ మాట వింటున్నటువంటి బిడ్డ, దేవుని నుంచి నువ్వెన్నో మేలు ఆపద కాలంలో ఉన్నప్పుడు నువ్వు పొందుకున్నావు, బాధలో నుండి విడుదల పొందుకున్నావు. నీవు దేవునికి సాక్షిగా సాక్ష్యం ఇచ్చావా? దేవుడు చేసిన కార్యములు ప్రజల్లో వెల్లడిపరిచావా? అయితే నీవు ధన్యుడవు. ఒకవేళ లేకపోతే దేవుడు చేసిన మేళ్లను బట్టి దేవుని స్తుతించు, ఆరాధించు, సాక్ష్యం ఇచ్చు, సాక్ష్యం చెప్పే దేవుని బిడ్డగా నీవు ధైర్యముగా నిలబడు. మరి అంతేకాకుండా కృతజ్ఞత కలిగి ఉండు. దేవుడు చేసిన మేలును బట్టి, దేవా నువ్వు ఎంత గొప్ప దేవుడవయ్యా యేసయ్యా, ఈ మేలు చేశావు, నీకు వందనాలు తండ్రి అని చెప్పి ఆయనకు కృతజ్ఞత కలిగి నీవు ఉండడం నేర్చుకోవాలి. నీవు మరింత దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. ఆపద కాలమందు నీవు మొర్ర పెట్టడము ఆరంభించు, నీకు విడుదల దొరుకుతుంది. ఆపద కాలమందు దేవుని సన్నిధిలో విలపించు, కన్నీరు కార్చి యేసయ్య పాదాలు పట్టుకో, తప్పకుండా నీకు విజయం దక్కుతుంది. నీవు అనుకుంటున్నావు నాకు ఎక్కడ దిక్కు లేదని, యేసయ్య నీకు దిక్కున్నాడు, యేసయ్య నీకు అండగా ఉన్నాడు, యేసయ్య నీకు నీడగా ఉన్నాడు. నమ్మి విశ్వాసముంచు. ప్రార్థన చేసుకుందాం. నా ప్రేమ స్వరూపి అయిన దేవా, వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఆపత్కాలమున నీవు నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరమిస్తానంటున్నావు, విడిపిస్తానంటున్నావు, బాధలో నుండి కష్టంలో నుండి విడిపిస్తానంటున్నావు, శోధన బాధలో నుండి విడుదల కలిగిస్తానంటున్నావు తండ్రి. నీకు స్తోత్రం నాయన.
నీవు నన్ను మహిమపరచెదవు అంటున్నావు. ఎంతోమంది నీ మేలు పొందుకున్న బిడ్డలు ఉన్నారు తండ్రి, తిరిగి మర్చిపోతున్నారు. వాళ్ళు మర్చిపోక నీ యొక్క నామాన్ని మహిమపరచు వారిగా వారిని సిద్ధపరచమని అడుగుతున్నాము తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. ఎంతోమంది బాధల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, హాస్పిటల్లో ఉన్నటువంటి బిడ్డలు ఉన్నారు అయ్యా. సాతాను శక్తుల చేత బాధపడుతున్న బిడ్డలు ఉన్నారు. వారు నీకు మొర పెడుతున్నప్పుడు వారి మొరలు ఆలకించి, ఉత్తరమిచ్చి, స్వస్థపరిచి, సమాధానమునిచ్చి, శాంతినిచ్చి, ఆరోగ్యమునిచ్చి తండ్రి బలపరిచి దీవించమని యేసుక్రీస్తు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.